హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ శివరాత్రి అండి. నేనైతే ఈరోజు ఫాస్టింగ్ ఉన్నాను. ఈవినింగ్ అయ్యింది కదా, ఫాస్టింగ్ అయితే వదిలేస్తున్నాను. ఇప్పుడే హెడ్ బాత్ చేసుకున్నాను. మా అమ్మ ఆల్రెడీ పూజ చేసింది, అంటే నేను చేయకూడదు, అందుకే అమ్మ అయితే చేసింది. చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగో మమ్మీ అయితే పూజ అయితే చేసింది ఫ్రెండ్స్, చూడండి. నేను చేయకూడదు, అందుకే మమ్మీ చేసింది. ఫ్రూట్స్ కూడా అయితే పెట్టేసింది. ఇప్పుడు నేనైతే ఒక పొద్దు అయితే ఇడుస్తున్నాను, చూస్తూ ఉండండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఖర్జూర చేసుకొని కొబ్బరి నీళ్ళతో అయితే ఒక పొద్దు ఇడుస్తున్నాను. ఫాస్టింగ్ అయితే అయిపోయింది, ఒక పొద్దు కూడా ఇడిచిన. ఇప్పుడు ఫ్రూట్స్ అయితే ఇక లాగించాలి, ఓకేనా? చూస్తూ ఉండండి. ఇదిగో ఫ్రూట్స్ రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్, నేను తినడం కోసం. బావా, అది ఫ్రూట్ చప్పగా ఉంది, నాకు జ్యూస్ వేసి ఇస్తావా?
చేసిస్తా.
Thank you so much బావా.
అమ్మ ఎక్కడ తింటున్నాను?
ఒక పొద్దు అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ఫ్రూట్స్ అయితే తింటున్నాను, ఎక్కువగా ఏం తినను, జస్ట్ లైట్గా. మా హస్బెండ్కు కర్బూజా పండు కదా, ఇది కర్బూజా పండు సప్పగా ఉంటుంది కదా, జ్యూస్ వేసిస్తా అని చెప్పారు అడిగితే. ఇక జ్యూస్ కాగానే నేనైతే లాగిస్తాను. ఇదిగో నా కొడుకు లేచిండు ఫ్రెండ్స్ ఇప్పుడే, వాడికి ఫుల్ సర్ది జ్వరం. సరేనా ఫ్రెండ్స్, ఇంకా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అయ్యిందా బావా జ్యూసు?
చేస్తున్నా.
డబ్బుని ఆకలి అవుతుంది. ఆల్రెడీ యాపిల్స్ తింటూనే ఉన్నా ఫ్రెండ్స్.
ఆగుతా 2 నిమిషాలు.
ఆగా ఆగా. మా హస్బెండ్ నా కోసం జ్యూస్ చేస్తున్నాడు, కర్బూజా జ్యూస్. మీ ఇంట్లో మీ హస్బెండ్స్ కూడా చేస్తారా ఇలాగే? కామెంట్ చేయండి.
తోలు వచ్చింది.
ఈరోజు అసలు ఫాస్టింగ్ ఉన్నట్టే లేదు ఫ్రెండ్స్, ఎందుకో. ఎవ్రీ ఇయర్ అయితే 12, 1, 2 కాగానే ఎప్పుడెప్పుడు స్నానం చేసుకొని ఎప్పుడెప్పుడు ఒక పొద్దు ఇడుద్దామా అని ఉంటుండే. ఈసారి అట్లా లేదు, ఎందుకో ఏమో మరి. అక్కడ జ్యూస్ అవుతుంది, కాగానే తాగేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? జ్యూస్ పట్టేటప్పుడు కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇంకెంతసేపు బావా, కాలేదా?
2 నిమిషాలు అయితే.
ఉంటుందా?
పాలు తాగుతావా నైట్కు?
ఏం తాగను ఇక, వేసే అందులో పాలు.
పోయనీకి ఎక్కువ పోయొద్దు, తీయగా అవుతుంది.
షుగర్ కూడా వేస్తారా ఇప్పుడు అందులో?
మళ్ళా కొన్ని ఉన్నాయి నైట్కు తాగుతాను.
సరే తొందరగా అయితే జ్యూస్ చేసి, సరేనా?
ఓకే.
చూసారా ఫ్రెండ్స్, మా ఆయన ఎంత మంచిగా జ్యూస్ చేసిస్తుండు నాకు. అంతేనా? మంచిగా బాను
ఏమో నీకే తెలుసు.
అడిగినవన్నీ చేస్తున్నావు అంటే మంచిగా. ఇదిగో జ్యూస్ రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు గ్లాసులలో పోసుకొని అయితే తాగుతున్నాము. ఇక్కడ చూడే ఎంత పోయాలి చాలా.
చాలు.
ఇదిగో ఇది మా హస్బెండ్కి, పాపం చేసిండు కదా, ఇయ్యాలి కదా తనకి.
దిష్టి కాకుండా ఇస్తున్నా అంతే.
ఏమైనా అనుకో, ఇక ప్రేమతో నేను ఇస్తున్నాను, నువ్వేమో అట్లా అంటున్నావు. ఇది మా మమ్మీకి. ఏ కొంచెం పోదాం పాపం ఫ్రెండ్స్. నా బంగారు తల్లి ఇవన్నీ తాగదు, తను న్యాచురల్గా తింటది. నెక్స్ట్ నాకు బాగుందా?
మంచిగా.
ఫస్ట్ చూస్తా, నీ మీద నమ్మకం లేదు. మంచిదా మమ్మీ?
బాగుంది.
ఓకే, ఒక జ్యూస్ బండి పెట్టియచ్చు మా ఆయనకి, ఇన్కమ్ మంచిగానే వస్తుంది. Super taste, perfect. ఇది మా డాడీకి. మొత్తం మేమే తాగేస్తే బాగుండదు కదా ఫ్రెండ్స్, కదా? సూపర్ ఉంది. నేను మా మమ్మీని చూపియాను, చూడండి. బాగుందా మమ్మీ?
బాగుంది, చాలా బాగుంది.
మా వాడికి ఫుల్ ఫీవరు, వాళ్ళు లేచిండు, వాడిని ఎత్తుకొని కూర్చుంది, మళ్ళీ పడుకోబెట్టింది. నేను ఇక్కడికి వచ్చిన మా మమ్మీకి అప్పగించిన, నా పని మీద నేనున్నా. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఫాస్టింగ్ ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు కామెంట్ చేయండి. నేనైతే ఇప్పటికీ ఫాస్టింగ్ ఉండబట్టి ఇది 10th ఇయరో 11th ఇయరో గుర్తులేదు. మా అక్కనైతే ఇంకా నాకన్నా సీనియర్, 15, 16 17 ఎన్ని ఇయర్స్ అవుతుందో ఇంకా. తను అలాగే కంటిన్యూ అవుతుంది, నేను ఇలాగే కంటిన్యూ చేస్తున్నా. తను మా పెద్ద పాప పుట్టినప్పుడు 1 మంత్ బేబీ ఉంది, బాలింతగా ఉంది, పాలు చేదైతాయి వద్దు వద్దు అన్నంగా కూడా వినకుండా ఉన్నది ఫ్రెండ్స్. నా పాప పుట్టినప్పుడు కూడా నా పాపకు 2 మంత్స్ ఏమో ఉన్నప్పుడు నేను కూడా ఉన్నా. లాస్ట్ ఇయర్ అయితే మా మనగాడు కడుపులో ఉండే. మా హస్బెండ్ వద్దన్నారు కానీ వదిలేదు కదే, ఒక్క రోజే కదా తినకుండా ఉండడం అని చెప్పేసి ఉన్నా ఫ్రెండ్స్.
ఇంకా ఇంకా.
జ్యూస్ అయితే చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే లాంగ్ వీడియోస్ చేయాలా చేయొద్దో కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే ట్రై చేస్తున్నాను లాంగ్ వీడియోస్ పిల్లలతో అవ్వదు కదా, ఎడిటింగ్ కానీ థంబ్నైల్స్ కానీ వాయిస్ ఓవర్ అవన్నీ అవ్వట్లేదు. చిన్న చిన్నగా వీడియోస్ అయితే చేస్తున్నాను, ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఉంటా మరి. అందరికీ లాస్ట్ సారీ, అందరికీ హ్యాపీ శివరాత్రి ఫ్రెండ్స్. మళ్ళీ రేపు మార్నింగ్ కూడా ఇప్పటి వరకు అయితే 12 వరకు మళ్ళీ ఏమైనా కొంచెం ఫ్రూట్స్ తినొచ్చు, వాటర్ కూడా తాగొచ్చు. మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా. మళ్ళీ 12 దాటిందనుకో మళ్ళీ ఒక పొద్దు ఉండాలి. మళ్ళీ రేపు పొద్దున్న తలస్నానం చేసేసి మళ్ళీ ఖర్జూర పండుతో కొబ్బరి నీళ్ళతోటి ఒక పొద్దు ఇడిచిన తర్వాత మమ్మీ పోలేలు చేసిస్తుంది. మనకు ఏడవడానికి రాదుగా, చేసి పెడితే తినడమే కదా మన పని. చేసి ఇచ్చిన తర్వాత అది కూడా తినేసి అన్నం తినేయచ్చు. ఇక ఒక పొద్దు కంప్లీట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.